దీంతో కార్యాచరణ స్టార్ట్ అవుతుంది. నేను ఈరోజు దీన్ని మామూలుగా కాదు, చేసే వరకు వదిలిపెట్టేది లేదు. నా పదవిని వదులుకుంటా కానీ నేను మీ దయచేసి మీరందరూ కూడా ఈ పిలుపుకు ఇది ఒకటే, ఈ పైప్ లైన్ ఒకటే కాదు, మనకు పన్నెండు గ్రామాలు కాదు, నియోజకవర్గంలో ఉన్న అన్ని గ్రామాలు అన్ని మండలాలకు కూడా నీళ్ళు తీసుకుపోయేదానికి నీళ్ళు ఇచ్చే వరకు, దుబ్బాకకు అన్ని కాలువలలో నీళ్ళు వచ్చే వరకు, దుబ్బాకకు మొత్తం కడుపు నిండినాకనే హైదరాబాదుకే తీసుకపో, నువ్వు నల్గొండకే తీసుకపో, నువ్వు మహబూబ్నగర్ తీసుకపో, నువ్వు ఆదిలాబాదే తీసుకపో, మాకు సంబంధం లేదు. ఫస్ట్ మా నీళ్ళు మాకు రావాలి, మా నీళ్ళు మాకు రావాలి. నష్టపోయినాము, మాకు నీళ్లు రావాలి అంతే. మా కెనాల్ పెద్ద కెనాల్ అయినాయి, ఇంకా టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ బాకీ ఉన్నది. దానికి సంబంధించిన నీళ్ళు ఇచ్చే వరకు మల్లన్న సాగర్లో ఇప్పుడు నడిచే పనులను మనం ఆపెట్టుకుంటాం, మనం ఏకైక ధ్యేయం. లేకపోతే ఈ గవర్నమెంట్ ఎవడు వినడు, ఎవడు వినడు, ఎవడు పట్టించుకోడు. మాకు నీళ్ళు ఇచ్చినాక నువ్వు బయటకు తీసుకపో, అప్పటిదాకా నీ పనులు ఆఫ్ చేసి పెట్టు, అంతే. మనం ఇంకేమనద్దు. ఫస్ట్ మా కాలువలు తీరబోయి, నువ్వు ఆ కాలువలు తర్వాత తీసుకో. దానికి వేల కోట్లు నువ్వు రిలీజ్ అయిన ఫండ్స్, లక్షల కోట్లు పోతున్నాయి అంటుండ్రు, వేల కోట్లు పోతున్నాయి మీరే అంటున్నారు. మాకు ఒక యాభై కోట్లు వంద కోట్లు ఇస్తే మా కెనాల్ అన్నీ అయిపోతాయి. మాకు ఫస్ట్ మాకు ఇయ్యిండ్రి, మా పనులు చేసిన తర్వాత దుబ్బాక రావాల్సిన నీళ్ళు వచ్చినాక నువ్వు ఎక్కడైనా తీసుకపోర్రు ఇక.